అర్జున్ అడవి దారి గుండా పక్క గ్రామానికి బయలుదేరతాడు. కొంత దూరం వెళ్ళాక ఏనుగు అరుపు వినిపించింది. అతను భయంతో చుట్టూ చూసుకున్నాడు. ఒక పెద్ద వేప చెట్టు కింద గాయపడిన ఏనుగు బాధతో అరుస్తోంది. అర్జున్ జాగ్రత్తగా అడుగులు వేస్తూ భయపడుతూనే మెల్లగా ముందుకు నడిచాడు. ఏనుగు వద్దకు చేరి జాగ్రత్తగా చూశాడు. ఏనుగు కాలికి గుచ్చుకున్న కొయ్య కనిపించింది. అర్జున్ ధైర్యంగా ముందుకు వెళ్ళి ఆ కొయ్యని తీసి తన గుడ్డతో కట్టుకట్టాడు. ఏనుగు మెల్లగా లేచి నిలబడి కృతజ్ఞతతో అర్జున్ని చూసి అడవిలోకి నడుస్తూ వెళ్ళింది. అర్జున్ తన దారిలో మళ్ళీ నడవసాగాడు. అడవిలో దారిపైన నడుస్తుండగా ఒక్కసారిగా ఒక శబ్దం వినిపించింది. ఆ శబ్దం విన్న వెంటనే అతను భయంతో పక్కకు చూశాడు. ఒక భయంకరమైన పులి గర్జిస్తూ నెమ్మదిగా అర్జున్ దగ్గరకు వస్తుంది. పులిని చూసి అర్జున్ భయంతో పరుగెత్తసాగాడు. కాని పులి అర్జున్ ముందుకు గర్జిస్తూ వచ్చింది. అర్జున్ కింద పడిపోయాడు. అప్పుడే ఏనుగు గట్టిగా అరుస్తూ పరుగెత్తుకుంటూ వచ్చింది. తన తొండంతో పులిని బలంగా కొట్టింది. పులి గాయపడి భయంతో పారిపోయింది. అర్జున్ ఏనుగు దగ్గరికి వెళ్ళి తొండంపై చెయ్యి వేసి ప్రేమగా నిమిరాడు. చివరగా అర్జున్ ఏనుగు మీద ఎక్కి అడవి దారిలో సురక్షితంగా ప్రయాణం కొనసాగించాడు.